హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Nandam Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ ఆఫర్లో ఉన్న శారీస్ కూడా చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. షాప్లో మనకు మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials and పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి BosuBomma center దగ్గరండి, Nandam Handlooms. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, this is Bhuvana from Nandam Handlooms Mangalagiri. So ఈరోజు మా స్టోర్లో ఉన్న న్యూ కలెక్షన్ తీసుకొచ్చేసాను మీ ముందుకి. సో మా స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత మంగళగిరి అండి, మెయిన్ బజార్లో, అంటే బ్రహ్మంగారి గుడి ఎదురుగానే ఉంటుంది. ఇంకా క్లారిటీగా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే లొకేషన్ కూడా పంపిస్తాం రీచ్ అవ్వడానికి. మా స్టోర్ వచ్చేసి ఆన్లైన్ ఆఫ్లైన్ రెండింటిగాను ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తామండి. ఆఫ్లైన్ స్టోర్ కూడా ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఆల్సో హోల్సేల్ అండ్ రీటైల్గా కూడా ప్రొవైడ్ చేస్తాం స్టాక్ అనేది. సో ఇవాళ కలెక్షన్ ఒకసారి చూసేద్దాం రండి. సో ఫస్ట్ వచ్చేసి ఈ డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్తో మేము ముందుకు వచ్చాను. సో మనకి శారీస్ చూసుకున్నట్లయితే ఇలా ప్లెయిన్ ఉంటాయండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్, ఇవన్నీ కూడా మా సొంత మగ్గాలపై తయారు చేయబడినవే. సో మనకి శారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చేసి ఇది ఉంటుందండి. మనకి శారీతో పాటు ఈ బ్లౌజ్ కూడా ఇస్తారు, అంటే ఇది రన్నింగ్ కలర్ బ్లౌజ్ కూడా ఉంటుంది. మనకి బార్డర్కి వచ్చేసి ఇట్లా ఫిఫ్టీ ఫిఫ్టీ నిజాం బార్డర్ ఉంటుంది. సో దానికి ఏంటంటే మేము ఇట్లా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్తో మ్యాచ్అప్ చేసాం. సో ఇది వచ్చేసి దీంట్లో కలర్స్ చూస్తాను. వీటి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో వీటిలో ఉన్న కలర్స్ ఇవన్నీ కూడా మీరు బ్లౌజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, లేదంటే కనుక ప్లెయిన్ శారీ అయినా కూడా ఇస్తాము. సో దీంట్లో మెరూన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి గట్టినాత అండి, హార్డ్ వీవింగ్ వస్తాయి బ్లౌజెస్ అనేవి. మనకి పగలటం అలాంటివి ఏమి ఉండవు. సో లాంగ్ రన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు బ్లౌజెస్ అనేవి.
సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్. సో మీకు వీటిలో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. సో ఓకే, లేట్ చేయకుండా ఇంకో మోడల్ చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్ సెట్స్ అండి. ఇవి ఏంటంటే మనకి Mangalagiri handloom dress material sets అండి. కాటన్లో త్రీ పీస్ సెట్స్ వస్తుంది. చూసారా, మనకి టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది విత్ నిజాం బార్డర్. అండ్ బాటమ్కి వచ్చేసి ఇది, అండ్ దుప్పటా వచ్చేమో ఇది ఇలా వస్తుంది. దుప్పటాకు కూడా బార్డర్ వస్తుంది. సో మనకి టాప్ ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుందండి. బాటమ్కి వచ్చి టూ మీటర్స్ ఇస్తారు. అండ్ దుప్పటా కూడా టూ పాయింట్ త్రీ ఇస్తారు. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవన్నీ ఒకసారి చూడండి, అన్నీ కూడా కాంట్రాస్ట్లోనే ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి థౌజండ్ రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో చూడండి, వీటిలో చాలా కలర్ ఆప్షన్సే ఉన్నాయి. సో సమ్మర్కి చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఎవరైనా వేర్ చేయగలరు. సో దీంట్లో బ్లాక్ కలర్, కొన్ని కలర్స్లో మల్టిపుల్స్ కూడా ఉన్నాయి. దుప్పటా లెంత్ కూడా మనకి చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళైనా కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి. సో నెక్స్ట్ ఇంకో మోడల్ చూసేద్దాం. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. సో మనకి దీంట్లో ఏంటంటే స్పెషాలిటీ కంచి బార్డర్ వస్తుంది. అండ్ మీకు ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి శారీ అంతా కూడా ఇట్లా బుటాస్ ఉంటాయి, పికాక్ బుటాస్ వచ్చేసి. అండ్ బార్డర్కి వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళుకి కూడా బుటాలు ఉంటాయి ఈ శారీలో. సో చూస్తున్నారా, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఇదేమో బ్లౌజ్ అండి. సో వీటిలో ఉన్న కలర్స్ ఒకసారి చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి three thousand seven hundred with free shipping ఉంటుంది. సో ఇది ఒక కలర్ ఆప్షన్. సో మనకి వీటిలో పికాక్ బుటాసే కాదండి, ఇట్లా మ్యాంగో కూడా వచ్చాయి. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. సో ఈ శారీ వచ్చేసి ఈ బుటా ఉంటుంది అండ్ దీని బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. And same as it is పళ్ళుకి కూడా బుటాలు వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఇస్తారు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. మీకు వీటిలో ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో లాస్ట్ టైం మీరు చూపించిన రెస్పాన్స్ అయితే చాలా బాగుందండి బుటా శారీస్ మీద. సో అందుకే ఇవి మళ్ళీ రీస్టాక్ చేయాల్సి వచ్చింది. సో ఫెస్టివల్ సీజన్ కాబట్టి ముందుగానే ఆర్డర్ చేసుకోండి, నేయించడానికి మళ్ళీ చాలా టైం పట్టవచ్చు. సో ముందుగానే ఎవరికైనా కావాలంటే గ్రాప్ చేసేసుకోండి.
సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్. ప్రైస్ వచ్చేసి three thousand seven hundred with free shipping ఉంటుంది. ఓకే అండి, ప్రజెంట్ అయితే ఉగాది శ్రీరామనవమికి క్లియరెన్స్ సేల్ అనేది పెట్టామండి. సో వాటిలో ఉన్న ఆప్షన్స్ ఇవి. సో ఈ శారీ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు శారీకి స్క్రీన్ ప్రింటింగ్స్ చేయించాం అనమాట. ఇవన్నీ కూడా అవే. సో బార్డర్కి వచ్చేసి నిజాం బార్డర్ ఉంటుంది అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా ప్రింట్ వస్తుంది. సో వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ రేంజ్ అనేది దీనికి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. Only sixteen hundred with free shipping ఉంటుంది. సో క్లియరెన్స్ సేల్ వల్ల ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వాల్సి వస్తుంది శారీస్ అనేది. ఇవన్నీ వీటిలో కలర్స్. సో ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. శారీ అంతా కూడా ఇలా ప్రింటింగ్ వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళుకు కూడా ఇట్లా లైన్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తారు. సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది చూడండి. వీటిలో ప్రింట్స్ అనేవి మారుతున్నాయి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్రింట్ వచ్చేసింది. ప్రైస్ అనేది సిక్స్టీన్ హండ్రెడ్ అండి. సో వీటిలో కొంచెం తక్కువ కలర్ ఆప్షన్స్ ఏ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు ముందుగానే ఆర్డర్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు చూపించే శారీస్ అయితే అసలు ప్రతి ఒక్కళ్ళు తీసుకోకుండా ఆగరండి. సో చూసారా, ఈ శారీస్ అనేవి మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్. వాటికి ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్ వచ్చేస్తుంది కలంకారీలో. అండ్ బార్డర్కి వచ్చేసి మనం ఇట్లా కలర్స్తో డై చేపిస్తాము. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ప్రింట్ ఇలా ఉంటుంది. అండ్ వీటికి వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇస్తారు. ఇదంతా కూడా మనకి శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలా ఉంటుంది ప్రింట్ అనేది, అన్నిటికీ కాంట్రాస్ట్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఓపెన్ చేయడం కష్టం. సో కొంచెం డీటెయిల్గా చూపిస్తాను చూడండి. సో ఈ శారీ ప్రింట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫ్లోరలే మళ్ళీ. సో వీటిలో మనకి ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. సో ఇది కూడా ఇప్పుడు చూపిస్తాను. శారీ కింద ఇట్లా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. దీంట్లోనే పిచ్వాయి ప్రింట్స్ కూడా ఉన్నాయి. అండ్ పర్పుల్ షేడ్ ఇప్పుడు బాగా నడుస్తుంది, చూస్తున్నారా? ఇది ఒక కలర్ దీంట్లో.
ఇవి వచ్చేసి మనకి eighteen hundred with free shipping అండి. సో కలర్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను. ఈ శారీస్ అయితే అసలు ఎన్ని అయిపోయినాయి అంటే అందరూ తీసుకుంటున్నారు, చూసిన ప్రతి ఒక్కళ్ళు ఈ శారీస్ కోసం. సో వీటిలోనే చాలా కలర్స్ ఉన్నాయి. ఇందాక పర్పుల్ చూపించాను కదా, ఇది వచ్చేసి దాంట్లో పింక్ కలరు చూడండి. సో ఇంకొకటి కూడా ఉంది దాంట్లోనే. సో ఎప్పుడెప్పుడు రీస్టాక్ అవుతాయి అని అడుగుతున్నారు. సో ఇవాళ రీస్టాక్ అయ్యాయి చూడండి. అండ్ ఇది కూడా ఎలిఫెంట్స్ వచ్చేసాయి శారీ అంతా కూడా. ఇది వచ్చేసి మనకి బ్లాక్ ప్రింట్ వస్తుంది. మనకి శారీ కలర్ పోవడం కానీ అట్లా ఏమి ఉండదండి, మేము గ్యారంటీ ఇస్తాము వీటికి. సో చాలామంది బయట తీసుకున్న వాళ్ళు చెప్తున్నారు కలర్స్ పోతున్నాయని, కానీ మా దగ్గర తీసుకున్న వాళ్ళకి అసలు కలర్సే పోవు. మేము యూస్ చేసిన తర్వాతే మీకు చెప్తున్నాం ఇవన్నీ కూడా. సో ఈ ప్రింట్ కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. సో వీటి వీటిలో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇంకా డీటెయిల్ పిక్చర్స్ కావాలన్నా కూడా మాకు వాట్సాప్ మెసేజ్ పెడితే కనుక క్లియర్గా పిక్చర్స్ పంపిస్తాం. ఓకే అండి. Last time pen Kalamkari sarees చూపించినప్పుడు డ్రెస్సెస్ లేవా అని చాలా క్వైరీస్ వచ్చాయండి. సో ఈసారి మీకోసం ఈ పెన్ కలంకారీ దుపట్టాస్ తీసుకొచ్చాను. వీటికి మ్యాచ్ అయ్యే టాప్స్తో చూపిస్తాను ఒకసారి కలర్స్ అన్నీ చూడండి. సో మనకి ఒక్కొక్క కలర్ టాప్కి వచ్చేసరికి ఇలా ఉంటుంది బార్డర్ అనేది. ఇదంతా మంగళగిరి ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ టాప్ అండి. సో దుపట్టాస్ వచ్చేసరికి ఇట్లా ఉంటాయి. సో నేను వేర్ చేశాను కదా. సో మనకి ఇవన్నీ కూడా పెన్ కలంకారీ అంటే న్యాచురల్ కలర్స్ అండి. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన కలర్స్తో hand painted and hand drawn అండి. ఇవన్నీ కూడా మనకి శ్రీకాళహస్తి నుంచి వస్తాయి. పెడన క్వాలిటీ ఒక్కటి కూడా ఉండదు మా స్టోర్లో. సో చూడండి, దీని ప్రైస్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది. ఇది దుప్పట్టా ఒకసారి ఓపెన్ చేస్తే చూడండి, దుప్పట్టా అంతా కూడా ఒక ప్రింట్ ఉంటుంది. అండ్ బాటమ్ అండ్ టాప్కి వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. సో దీన్ని మనం పోనీస్లా కూడా యూస్ చేసుకోవచ్చు మీకు కావాలంటే కనుక. సో కలర్స్ అన్నీ చూపిస్తాను చూడండి. సో ఇవి డీటెయిల్ పిక్చర్స్ కోసం పైన సో వీటి డీటెయిల్ పిక్చర్స్ కోసం వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే క్లియర్గా పిక్చర్స్ పంపిస్తామండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
సో విడిగా దుపట్టా కావాలన్నా కూడా ఇస్తామండి. సో అట్లా కూడా ఒకసారి ట్రై చేయండి మీరు. సో దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఇవి వచ్చేసి వీటిలో ఉన్న కలర్స్. ఇంకా చాలా గోడౌన్లో ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేస్తే అవైలబుల్గా ఉన్నాయన్నీ పంపిస్తాం. సో వీటిలో వచ్చేసి ఇవన్నీ కలర్స్. ఇప్పుడు వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ తీసుకొచ్చానండి మీ ముందుకి. సో మనకి శారీ డీటెయిల్స్ విషయానికి వస్తే కనుక మనకి శారీలో వర్క్ చూస్తున్నారా, ఇదంతా కూడా మనకి హోల్స్ ఉంటాయి అండ్ ప్రింటెడ్కి. సో ఇవి ఎట్లా అంటే మనకి ప్లెయిన్ వైట్ శారీస్కి ఇట్లా వర్క్ చేస్తారండి. ఫస్ట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేసుకొని తర్వాత శారీ డై డై చేస్తారు. సో అందువల్ల మనకి ఇట్లా ప్రింట్ ఉంటుంది. డై చేసిన తర్వాత ఆ వర్క్ అనేది విప్పదీసేస్తారండి. సో అందుకని ఈ ప్రింట్ ఇట్లా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీకి హోల్స్ ఉంటాయి. సో ఇదంతా కూడా మనకి శారీ నిజాం బార్డర్ వస్తుంది. అండ్ వీటిలో ఉన్న కలర్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. వచ్చేసి వీటిలో ఉన్న కలర్స్ అండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రింట్ ఉంటుంది. పేస్టల్ షేడ్సే వస్తాయి వీటిలో అన్నీ కూడా. సో పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతాయి. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్. సో ఈ కలర్లోనే ప్రింట్ అనేది మారుతుంది. దీనికి లీవ్స్ వచ్చాయి కదా, అండ్ దీనికి ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. సో క్లియర్ పిక్చర్స్ కోసం పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఇది వచ్చేసి నీడిల్ షిబోరి మోడల్ అంటారు దీన్ని. సో మనకి ఆల్ ఓవర్ శారీకి వస్తుంది ఈ ప్రింట్ అనేది. సో చూస్తున్నారా, ఇది వచ్చేసి ఎల్లో. సో ఈ శారీస్ అసలు నచ్చని వాళ్ళు అంటూ ఉండరండి. వచ్చిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇవి తీసుకుంటారు, ఏదో ఒక్కసారి అయినా కూడా. సో దీని ప్రైస్ వచ్చేసరికి four thousand five hundred with free shipping. So ఇది వచ్చేసి పింక్ కలర్. సో ఇవే కాదండి, మా దగ్గర మంగళగిరి హ్యాండ్లూమ్లో అవైలబుల్గా ఉన్న లెహెంగా సెట్స్ కానీ, కాటన్ డ్రెస్ మెటీరియల్ సెట్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుక మాకు పింగ్ చేస్తే మీకు కావాల్సినవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నవి ఫొటోస్ పంపిస్తాం వాట్సాప్కి. సో అన్నీ రీజనబుల్ ప్రైజెస్కే ఉంటాయండి మా దగ్గర. అన్నీ మా సొంత మగ్గాలపై తయారీ చేయబడినవే. అండ్ ఆల్సో డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, షిబోరి ప్రింట్స్, ఇంకా బాతిక్ ప్రింట్స్ కానివ్వండి, అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇట్లా అజ్రక్ ప్రింట్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ కాంటాక్ట్ నందం హ్యాండ్లూమ్స్ అండి. Okay, thank you.